అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ముప్పై శాతంతో మధ్యంతర భృతిపై కీలక నిర్ణయాల దిశగా ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందా? పెన్షనర్ల మరో సంచలన నిర్ణయం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీ అమలయ్యేలోగా ముప్పై శాతంతో మధ్యంతర భృతి రావాలని కోరుకునే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే ఇస్తున్నామండి. ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఉద్యోగులు నిరసన కార్యక్రమాలను అయితే చేపడుతున్నారండి. ముఖ్యంగా కొత్త పీఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతి ముప్పై శాతంతో ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర ఫ్యాప్టో నాయకులు డిమాండ్లు అయితే చేస్తున్నారు. సో ప్రభుత్వాన్ని ఈ విధంగా కోరడం జరిగిందండి. ఫ్యాప్టో జిల్లా శాఖ ఆధ్వర్యంలో బుధవారం బాపట్లలో కలెక్టరేట్ వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సయ్యద్ చాంద్ బాషా మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులు పన్నెండో పీఆర్సీ ఐఆర్ కోసం ఎదురు చూసినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం విచారకరమని పేర్కొన్నారు. ఇక రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కూడా జీవో నెంబర్ యాభై ఏడు ద్వారా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపచేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. సో కలెక్టరేట్ వద్ద కొద్దిసేపు నిరసన వ్యక్తం చేశారు. పెన్షన్ సవరణను నిలిపివేయాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం పెన్షన్ రివిజన్ లేకుండా తీసుకువచ్చినటువంటి ఆర్థిక బిల్లులను వెంటనే వెనక్కి తీసుకోవాలని All India B S N L Pensioners Welfare Association నాయకులు డిమాండ్ చేశారు. సో గురువారం బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు టిఎస్ ప్రకాశ్రావు, జి భాస్కర్రావు గారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం గత నెల ఇరవై ఐదున లోక్సభలో ఆర్థిక బిల్లును ఆమోదించిందని తెలిపారు. ఆ బిల్లులో పెన్షనర్లకు ఇక మీదట పే రివిజన్స్ జరిగినప్పుడు పెన్షన్ రివిజన్ జరగదని, కొత్తగా రిటైర్మెంట్ అయిన వారికి మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. అంటే అరవై ఏళ్లకు ఉద్యోగ విరమణ చేసినప్పుడే ఎంత పెన్షన్ ఇస్తారో రిటైర్డ్ అయినప్పుడు కూడా అంతే పెన్షన్ వస్తుందని అన్నారు. ఈ సవరణ పెన్షన్ అనేది ఫ్యామిలీ పెన్షనర్లకు అన్యాయం చేస్తున్నందున వెంటనే నిలిపివేయాలని డిమాండ్లు చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వచ్చిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి updates. For more updates subscribe to our channel. Thank you.